శిల్ప, మార్కెట్కి వెళ్ళి వచ్చాము. వంకాయలు నవనవా ఉంది. నూనె వంకాయ పులుసు చేసుకుందామా? అక్క కూడా వస్తుంది కదా ఈరోజు బెంగళూరు నుంచి, దానికి నూనె వంకాయ పులుసు ఇష్టం కదా, అందువల్ల నూనె వంకాయ పులుసు చేసుకుందామా? చూపించు వంకాయలు మా ఫ్రెండ్స్కి. ఇవి నాటు వంకాయలు అన్నమాట. దీంతో పులుసు చేస్తే ఏమా టేస్ట్గా ఉంటుంది. తాళింపైనా పులుసు అయినా సాంబార్ అయినా ఏదైనా బాగుంటుంది. నాటు వంకాయ ఇట్లా సారలు సారలుగా రెడ్ కలర్లో కొంచెం మిక్సింగ్ కలర్లో ఉండాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది వంకాయ. ముక్క కరగదు, ఉడుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకుందామా నూనె వంకాయ పులుసు? రండి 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 ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె వంకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. టమోటాలు, సింపుల్ రెసిపీ కానీ టేస్ట్ అమోఘంగా ఉంటుంది. నా స్టైల్లో చేస్తాను ఇది. వంకాయ ఎన్నో రకాలు చేయొచ్చు, నూనె వంకాయ పులుసులు ఎన్నో రకాల నువ్వులు వేసి చేస్తారు, కానీ ఇది నా స్టైల్, కానీ టేస్ట్ అమోఘంగా ఉంటుంది. టమాటాలు ఒక మీడియం సైజ్ టమాటాలు 4, 2 చిన్న ఎర్రగడ్డలు 2, కొద్దిగా కరింపాకు, ఒక తెల్లగడ్డ ఒలిచి పెట్టుకోవాలి. శనక్కాయ పప్పులు వేయించుకోవాలి. అయితే ఇంగ్రీడియంట్స్ కొద్దిగా సోంపు, తెల్లగడ్డ, సోంపు, కొద్దిగా సోంపు, ఉప్పు, ఉప్పు మీ రుచికి తగినంత, మీ రుచికి తగినంత కారం. ఇప్పుడు టమాటాలు కడుక్కొని కోసుకుంటుంది. కోసుకోవాలి, కారంతో కూడా వేసుకోవాలి. పుచ్చులు ఉంటే చూసుకోవాలి. ఫ్రెష్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. బాండలు వేడెక్కాక నూనె వేసుకోవాలి. కొంచెం దీనికి నూనె కొంచెం పోయాలి, నూనె వంకాయ పులుసు కదా, అందుకోసం ఒక 5-6 స్పూన్లు పడుతుంది. చాలు. ఆవాలు వేసుకోవాలి. నూనె వేగాలి, ఇంకా వేగాలి. ఇప్పుడు వంకాయలలో ఈ మసాలా కూర్చుకోవాలి బాగా.
బాగా కూర్చుకొని దింపాలి. కొద్దిగా ఉడిమి వెలుగు ఎర్రగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వంకాయని వేయించుకోవాలి. మసాలా పెట్టుకుని నూనెలో బాగా వేయించుకొని కొద్దిసేపు తట్ట మూసి వదిలేయాలి. కొంచెం వాడుతుంది. బాగా వాడాక మెత్తబడ్డాక మళ్ళీ నీళ్లు పోయాలి. దీనికి చిన్న చిన్న వంకాయలు అయితే నూనె వంకాయ పులుసుకి టేస్ట్ బాగుంటుంది. పెద్ద వంకాయలు అయితే అంత బాగుండదు. కొంచెంసేపు తట్ట మూసి పెడదాం. కొంచెంసేపు ఇప్పుడు వంకాయ మెత్తబడింది కదా, మసాలా వేసుకోవాలి. పడింది కదా, మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకొని మసాలా కూడా బాగా వేయించుకోవాలి. నీళ్ళు ఒకరు పసుపు పొడి మర్చిపోయినాను, అందువల్ల ఇప్పుడు వేస్తూ ఉన్నాను. బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వస్తుంది, అప్పుడు నీళ్ళు పోయాలి. కొంచెంసేపు మసాలా వేసేసి మూత మూయాలి 5 నిమిషాలు. కొంచెం మసాలా వేగాక మూత మూత 2 నిమిషాలు ఏడో ఉంచారా. సైడ్స్లో అంతా నూనె వస్తుంది, ఆయిల్ సైడ్స్లో అంతా నూనె వదిలింది చూస్తూ ఉండారు, కనిపిస్తుందా? మాదిరి ఆయిల్ పైకి తేలేంత. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి, నూనె వేసుకోవాలి, నీళ్ళు వేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి.
పులుపు కావాలంటే వేసుకోవచ్చు, మేము వేసుకోం. మీకు కావాలంటే చింతపండు కలిపి పోసుకోవచ్చు. సరిపోయిందండి. వంకాయ ఉడికేంత వరకు పెట్టాలి. సన్న మంటలో పెడితే బాగా ఉడుకుతుంది. అంతే. కొంచెం ఉడికినాక తర్వాత చూపిస్తాను. చూసారా, బాగా పైకి నూనె తేలింది. ఇప్పుడు ఉడికిపోయిందని అర్థం. ఎమీ ఎమీగా ఉంటుంది. అన్నంలో వేసుకొని తిని అన్నానికైనా చపాతీకైనా దేనికైనా బాగుంటుంది పులుసు. రేపటికైతే ఇంకా అస్సలు సూపర్గా ఉంటుంది. చూసారా నూనె అంతా ఎంత బాగా పైకి తేలిపోయిందో, వంకాయ కూడా ఉడికిపోయింది. చూసారా, అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, సింపుల్ నూనె వంకాయ పులుసు. నేను ఎన్నో రకాలు చేస్తాను, కానీ ఇది సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏం మసాలాలు ఏమేం పనిలేదు. ఇంకా చాలా రకాలు చూపిస్తానులేండి ముందు ముందు, ఇంకా మీకు అన్నీ ఎక్కువ. ఇది సింపుల్ రెసిపీ అన్నమాట, కానీ టేస్ట్ అమోఘం. అయిపోయింది పులుసు, అయిపోయింది ఫ్రెండ్స్. నూనె వంకాయ పులుసు రెడీ. తిందామా? ఒక 2 నిమిషాలు, మళ్ళీ ఒక 2 నిమిషాలు అయిపోయింది. వంకాయ ఉడికిపోయింది, తిందాం రాండి పిల్లలు, అన్నం తిందాం రాండి. నేను తింటా ఉండాను. సూపర్ సూపర్ పిల్లలు. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.